నమస్తే ఫ్రెండ్, నేను మణి నీలపూజ. ఫ్రెండ్స్, ఈరోజు మన C M deputy C M Pawan Kalyan గారు మన rajampeta ను సందర్శించారు. అలాగే అన్నమయ్య డ్యామ్ సందర్శించి అక్కడి నుంచి మరలా నేరుగా హైదరాబాద్ వెళ్తారు. ఫ్రెండ్స్, అన్నమయ్య డ్యామ్ వీడియోస్ కూడా pavan kalyan గారు అన్నమయ్య డ్యామ్ సందర్శించినటువంటి వీడియోలను కూడా మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Okay friends, please like, share, comment and subscribe. అరే వస్తున్నాడు.
రాలా లేనా ఏరేటిగా నవే రాలా ఏరేటిగా నవి రాలా వాడు రాజారు బ్లాక్ అది బ్లాక్
నువ్వు వేరేటి కన్నా ఆయన కాదు. గొడవ పడతారు.
పోయినా గూస్తాడు అటు పోయినా
మళ్ళీ రాలానా కలెక్టర్ వీళ్ళంతా కానీ వీళ్ళు
బ్లాక్ ఫుల్ బ్లాక్ ఎక్కందే ఏమంటా
గేట్లో ఓపెన్ చేసేప్పుడు
టైర్ దిగిపోతే మళ్ళీ ఏమంటారు? ఏం వద్దా?
చూడు వాళ్ళు పోలీసులు పక్క పడతారు పోరా సాగుడు అని.
ఇది కాదు కారు.
ఆ సెల్ దెక్కున్నారులే, సరిపోయింది, సెల్ దెక్కున్నారు.
అనా.
<laughs>
అన్నా
ఆ ఇక పో.
ఈడ బంగ్లా కాడ ఉన్నా అన్నా.
ఆ, ఇచ్చినాడు.
అదే పడుకుంటున్నాడు.
అన్నా
ఆ
ఇంకా రాలా, ఇంకా రాలా.
తెంగుతాది మళ్ళా ఆ పైప్ తెంగకి.
కలెక్టర్ వీళ్ళంతా వచ్చి, కలెక్టర్ వాళ్ళంతా బయలుదేరినారు.
వయసుడు కాదు, మెంటలోడు ఉండాల.
కలెక్టర్ కలెక్టర్ వాళ్ళు బయలుదేరినారు.
వాడికి
ఇంకా ఈయన రాలా. తీస్తా, వీడియో ఏమన్నా ఆన్లో పెట్టుకోండా.
మళ్ళా నీకు ఏమన్నా అవసరం ఉందా జెండా పైన ఈయన?
తీస్తా తీస్తా. ఓకే ఓకే అన్న, తింటా తింటాలే. సరే అన్న.
ఆడోళ్ళకి ఏమన్నా అవసరం ముసలోళ్ళు
తీస్తాలే అన్న. సరే సరే అన్న.
ఆడోళ్ళకి ఏమన్నా అవసరం? దెంగ.
మనం సేపు ఈడ,
మనం సేపు మనం సేపు అంట మనం సేపు.
మనం సేపు ఈడ.
మనల్ని టచ్ చేయరులే.
మళ్ళీ క్రౌడ్ వచ్చారు. అడ్డ వరకు పోయే కదా అడ్డంలో ఇట్ట వచ్చే కడ్డంలో.
వద్దు.
రెండు గంటల నుంచి కాపలా ఉండాలి. ఏం కానుతుంది వాడు ఆగడు అసలు. కార్లో కూర్చొని
ఏమో చూద్దాం రెడీ పెట్టుకున్నాం. బా ఏం చూడు ఎవరు అదే
ఈసారి రోడ్ వస్తాడు. లేదురన్నా, వస్తా అన్న. అందరు రెడీ అయినారు, ఆవిడ వస్తాడు ఇంకా.
సిగ్నల్ కూడా ఇచ్చాడు.
అదా
చెయ్యి అడ్డం ఉందా?
అదో బయటికి రాలాయన, బయటికి రాలాయన.
అబ్బా
దాంట్లో నిలబడేదానికి లేదు, అతను కాదు కారు అది.
రే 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 రే.